ఎముకలను చేసి, ఎముకలను చేసి పొలాలను దున్ని భూషాణములను నవాబునకు నింపిన రైతుదే తెలంగాణము ముసలి నక్కకు రాచరికంబు దక్కునే. దాశరథి ఎట్ల ఈ చల్లని సముద్ర గర్భం ఒక రాజును గెలిపించటానికి ఒరిగినర గంట అలాంటి వాళ్ళ పాటలు అనుకుంటా ఊర్లలో ఈ వరకు నేను కూడా రాతామని మా ఊర్లో ఇట్లా రాస్తాను. అనంతకాంతి పుంజములతో అలరించే నింగిరేడు నిరంతరంబు వెలుగుపూరి నేలకు వెద జల్లువాడు శైలతేరు చుట్టు భూమిని పగలు రాత్రి తిప్పేవాడు లేడి పరుగులతో వేడి గుర్రములు ఆడించేవాడు అతనేమండు సూర్య బ్రహ్మాండంగా సూర్య సత్తన దాకా రాసిన మా ఊళ్ళో వినిపించిన. ఏం పిల్లగానికి ఏమన్నా ఈ మధ్య ఏ ఎక్కువ పుస్తకాలు తెచ్చుకుంటాడు వాళ్ళ ఇక్కడ చదివి ఉన్నాను మరి అయ్యింది అయింది అనే అరే ఎందుకు ఇట్లా అంటారు వీళ్ళు. సరే వరలో వచ్చి ఇట్లా రాస్తూ పూసిన పున్నం వెన్నెలమైనా తెలంగాణ ప్రీతిలేస అట్లా రాస్తారేమో. అయితే రాసి పాడితే ఇలాంటి సార్లు అబ్బా ఏమో కవి భలే అద్భుతంగా రాస్తాడు గోరేటి వెంకన్న పదాలు పూసిన పున్నం వెన్నెలమైన తెలంగాణ వాసన చరిత్రలో గతగతల మన శరగతల ఇంట్లో రాస్తుంటారు సార్. రాసినప్పుడు అబ్బాయి మా పాండిత్యం ఉంది మరి. మా ఊరికి పోయి పాడితే వాళ్ళు తరకసాట్ల కుండలు కడుగుతున్నారు, గిన్నెలు కడుగుతూ ఆ పిల్లగానికి ఏమైనా అయిందా ఏమంటున్నారు. అరే ఏమైందిరా బాబు మరి ఏమో నాకు అర్థం కాదు. నేనేమంటే అప్పుడు నేను ఓహో వీళ్ళ నేను ఆలోచించి అప్పుడు నేను చూసుకుంటాను చిన్న మామూలు ఊరికనే వాళ్ళ పాటలు కదా అప్పుడు జీవితం తెలియదు వీళ్ళకు ఎట్లా వాడాలని చెప్పి అనుకొని నేను ఒక పాట పాడినా.
వాళ్ళ జీవితం.
30 ఏళ్ళు నిండనే లేదు ముఖము మీద ముడతలున్నవి, 40 ఏళ్ళు దాటనే లేదు నొసటి పైన గీతలున్నవి, అవి 5 రేఖలుంటే ఆయుష్ తెలుపుతాయంట అదృష్ట రేఖలంట, అవధాని గారు నన్ను పిలిసకుండానే చెప్పినప్పుడు విన్నా. 40 ఏళ్ళు దాటనే లేదు నొసటి మీద గీతలున్నవి అదృష్ట రేఖలంటారా బుద్ధిజీవులారా, ఆకలికొచ్చిన గీతాలంటారా.
నీకు బండి ఉంటే పరువు తీయ అందమైన రోడ్లురా, నువ్వు బాడిగిస్తే సుక్కలెత్తు వాసవి నిలయములో వెన్నెలంతా తెలుపున్నది. అటు చూస్తే పచ్చగడ్డి, ఇటు చూస్తే చెత్త లేదు. ప్రతి మనిషి ఇది డెట్రాయిట్ కానే కాదు, ఇది హ్యూస్టన్ అసలు కాదు. కానీ FCI దాటినాక ఏదో ఫారిన్ ఉన్నట్టు ఏమిరా ఈ ఎండలు. ఒకవైపు మధ్య తరగతి, అవో మిడిల్ క్లాసు. నువ్వు బాడిగిస్తే సుక్కలెత్తు సక్కని బంగ్లాలురా, నీ అలసటంతా మరిసిపోయే అమెరికా పోయినంటారా. నీ సంధ్య వేళ సింధులేయ స్టారు హోటల్ అంటారా. నీకు సోకులుంటే ఎన్నో తీర్రా ఫ్యాషన్ షోలంటారా. నీకు ఇంటి మీద విసుగు పుడితే డిస్కోతెకులంటారా. అలాంటి నుంచి వస్తే మన్ను ఊడిన మట్టి కోయిపిట్ల, మన్ను ఊడిన మట్టి మిద్దెల సన్న సీమల పుట్టాలున్నవి. నల్ల సీమలు ఇంట్లోకొస్తే అదృష్టం అంటాడు ఒకరు. కానీ ఎందుకు వస్తుందో మాకు తెలిసి తడిసిపోయిన మక్కిపోయిన ఇండ్ల పుట్టలు పెరుగునెటూల తేమ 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 చేమ చిత్తడి నేల ఉల్ల దోమ సీమలు పెరుగుతుంటాయి. మన్ను ఊడిన మట్టి మిద్దెల సన్న సీమల పుట్టాలున్నవి. సున్న ఊడిన గోడాలకు బల్లి గుడ్లు తెల్లంగున్నవి. సాలె పురుగులల్లిన పరదాలే ఈ పేదాళ్లకు దేవుడిచ్చిన దోమ తెరలాయే. మేమే రాయలే మహాకవి, మేమంటే పుట్టినాం కనుక రాసినాము. వైష్ణవ కుటుంబం, తండ్రి సంస్కృత పండితుడు, తల్లి పాండితురాలు, పాండిత్యం కలిగిన మహా జ్ఞానుల కుటుంబంలో పుట్టిన దాశరథి చింతలతో పుల చింతలతో పుల సినుకు చీకటిలా కురువ పచ్చి ముద్ద బాలింత ఎడిలో శిశువుపై కప్పుటకు బొంతలు లేవు. కాలమా మంచు గడ్డగట్టినట్టుంది, ఏం చేద్దాం? కవి అనేవాడు దీనుల కోసం కరిగిపోతా. మేమంటే ఆ నేపథ్యం నుంచి ఊర్లోకి వచ్చాం. ఆ మహాత్ముడు ఎంత పండితుడు, ఎంత పాండిత్యం, కప్పుటకు బొంతలు లేవు రాసిన మహానుభావుడు రావిశాస్త్రి, దాశరథి, శ్రీశ్రీ, విద్వాన్ విశ్వం శివసాగర్ మహాకవుల యొక్క పారవశ్యం తలుచుకుంటే ఇవి చెప్తూ నేను ఈ మాటలకు పాట కోసం మాట్లాడుతున్నా. నా పాట చెప్తూనే అట్లాంటి పాటలు రాస్తే మరి ఎప్పుడు దుఃఖమైనా, దుఃఖం లేకుండా ఆనందం ఉంటుంది. ఎందుకు లేదు ఆనందం? నేనన్నా ఇవన్నీ ఇట్ట ఉండే సమాజం ఉందని సార్ లాంటి వాళ్ళ మాటని పోయి ఓటు మారాలని అన్నా.